Good afternoon. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి ఎన్సిఎల్టీలో, నేషనల్ లా ట్రిబ్యునల్లో కేసు గెలిచారని చెప్పి మనకు వార్తలు వస్తున్నాయి. ఎవరి మీద? తల్లి చెల్లెల మీద. వాటాల బదిలీ ఎంఓయూ క్యాన్సిల్ చేయాలని, అదేవిధంగా తనకు తను ఇచ్చినటువంటి అన్ని షేర్స్ కానీ కంపెనీకి సంబంధించిన విషయాలు కానీ అన్నీ రా నాకే కావాలని చెప్పి ఆయన కోర్టులో పిటిషన్ వేయడం. ఆయన చెప్పిన అంశం ఏంటంటే, అప్పుడు వాత్సల్యంతో ప్రేమతోటి ఇచ్చినటువంటి గిఫ్ట్కు సంబంధించినటువన్నీ కూడా ఇప్పుడు నాకు వైలేషన్, అంటే వాళ్ళు వాళ్ళ మీద నాకు అభిప్రాయం లేదు కాబట్టి తల్లి చెల్లి ఇద్దరి మీద కూడా ఉన్నటువంటి షేర్లన్నీ కూడా కేసులో వేసి కేసులో ఆయన సైడు జడ్జిమెంట్ వచ్చేట్టుగా చేసుకున్నాడు. ఆ తర్వాత వీళ్ళు హైకోర్టుకు పోతారా, సుప్రీంకోర్టుకు పోతారా, ఎక్కడ పోతారా అనేది ఒక పార్ట్ డిఫరెంట్. చెప్పిన మాట మీద నిలబడలేని మనస్తత్వం గలటువంటి వ్యక్తి. మడమ తిప్పని రాజశేఖర రెడ్డి కుమారుడు అయినప్పటికీ ఈయన మడమ తిప్పి సొంత తల్లి చెల్లియే వాటాలను ఆస్తుల్లో వాళ్ళను ఇబ్బందులు పెడు పాలు చేస్తున్నాడు. ప్రజల్లో ఎంత చులకనవుతుంది అనేది భావించకుండా ఆయన ఆ విధంగా చేయడం జరిగింది. ఇక ఇంకో రెండో అంశం, ఇది ఈయనకు ఈయన గవర్నర్ తన భార్యతోటి భారత్తోటి కలిసి ఆయన కలవడం, అది వ్యక్తిగతమా పర్సనలా లేక సమస్యల సమస్యలే, అక్కడ ఏం లేదు. సెవెంటీన్ ఏ అనేటువంటి అంశం మనం చంద్రబాబు నాయుడు టైంలో అలాంటి అంశాలన్నీ కూడా అవసరం లేకుండానే అరెస్ట్ చేయడం, ఈవెన్ ఎఫ్ఐఆర్ కూడా చేయకుండా వాళ్ళు తర్వాత కోర్టులో సబ్మిట్ చేయడం జరిగింది. చేసి జైలు యాభై రోజుల పైన జైల్లో పెట్టడం జరిగింది చంద్రబాబు నాయుడిని. దాని కక్షతోటే వీళ్ళందరి మీద కూడా జైలు పంపిస్తున్నారని చెప్పి చెప్తున్నారు. ఇప్పుడు అన్నీ కూడా దాదాపుగా అన్ని దారులు మూసుకుపోయినాయి. ఇక్కట్లా తన అయిన వాళ్ళందరూ రివర్స్లోకి వెళ్ళిపోవడం జరిగింది. విజయసాయి రెడ్డి గారు ఇంకొక విధంగా చెప్తూ ఉన్నారు. అదేవిధంగా ఇప్పుడు ఆయనకు వచ్చినటువంటి కష్టం ఏంటంటే, ఛార్జ్షీట్లో లిక్కర్ స్కామ్లో ఆయన పేరు కూడా ఉండడం. వీళ్ళు ఎవరు చెప్పినా చెప్పకపోయినా జగమెరిగిన సత్యం ఆయనే చేపించాడు అనేది అందరికీ ప్రజలకు తెలిసినటువంటి విషయం. ప్రజలు అమాయకులని పర్దాలు కట్టుకొని చెట్లు కొట్టేసుకొని ఆయన క్యాంపెయిన్ చేసినప్పుడు, ఇప్పుడు క్యాంపెయిన్ ఆ విధంగా కాకుండా ఎక్కువ మంది ప్రజలతోటి వెళ్ళి ఈ ప్రభుత్వాన్ని దుమ్ము పోస్తూ కూటమి ప్రభుత్వాన్ని మీద చాలా అవాకులు చెవాకులు పేలుతున్నాడు. వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ వెళ్తున్నారు. మీ పని మీరు ప్రతిపక్ష పాత్ర పోషించకుండా, నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు కాబట్టి అసెంబ్లీ పోనంటావు. అదేవిధంగా రకరకాలైన ఆలోచనలతోటి ఇక్కడ ఇబ్బంది పడుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డికి కాబోయే కాలంలో ఇంకా కూడా ఈ యొక్క జైలు జీవితం అనేది ఒక ఉందని, అదేవిధంగా నడక పాదయాత్ర వల్ల మళ్ళా అధికారంలోకి వస్తానని చెప్పి ఇదంతా ఉంటుంది. ఆయన చేసినటువంటి అద్భుతమైన పనులు ఏంటంటే, ఎవరు వెనక్కి తిరిగి మాట్లాడితే వాళ్ళని జైల్లో వేయడమే. దీనికి జగన్ కేసీఆర్ కూడా సంబంధం ఉంది. ఆయన చెప్పిన మాటలు విని ఈయన ఇక్కడ మోసపోవడం జరిగింది. ఆదర్శవంతులు తండ్రిని ఆదర్శంగా తీసుకొని కానీ, లేదా ఇతర ముఖ్యమంత్రులు అదేవిధంగా అరుదైన అవకాశం వచ్చింది అని భావించకుండా ఇది ఏదో ఆషామాషిగా వచ్చినటువంటి పదవి కాదు. తన తండ్రి చేసినటువంటి మంచి పనులు కానీ, అదేవిధంగా ప్రజలకు అన్నీ కూడా గుర్తున్నాయి కాబట్టి వాళ్ళు ఈయన కూడా అదేవిధంగా చేస్తాడు అనుకుంటే ఈయన క్వైట్ ఆపోజిట్గా చేస్తున్నాడు. ఇక్కడ మనం గమనిస్తే రాజశేఖర రెడ్డి అనే వ్యక్తి ఎముక లేని వ్యక్తిగా మాట్లాడడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఆయన అన్ని చేసిన పనులు ప్రజలు ఇప్పటికీ గుర్తుపెట్టుకుంటారు. ఇప్పుడు ఈయన చేసిన పనులు జీవితంలో బాధపడ్డ వాళ్ళు ఎక్కువగా కనిపిస్తారు. ఈ యొక్క లిక్కర్ స్కామ్లో ఎంతమందికి ఏ విధంగా కిడ్నీలు చిన్న వయసులో చనిపోవడం, దాదాపుగా ముప్పై వేల మందికి పైన ఇబ్బందులు ఎదుర్కొన్నాడని చెప్తున్నారు. కాబట్టి జైలు జీవితం, జైలు వచ్చినా రాకపోయినా ఈయన ఈ కేసులో ఇబ్బందులు ఎదుర్కొనక తప్పదు. ఎందుకంటే తన అనుయులు, అతనికి కప్పం కట్టేటువంటి వాళ్ళందరూ కూడా జైలుకు పోవడం జరిగింది. ఇప్పుడు ఈయన వంతు కూడా వచ్చేసింది. అతి త్వరలో జైలు పోయేదానికి అవకాశం ఉంది. ఇదొకటి. ఇంకా ఈయన ఉన్నటువంటిది మనకు సింగపూర్లో ఒక కంపెనీని ఈ ఏ విధంగా ఇబ్బంది పెట్టి వాళ్ళని ఏ విధంగా డబ్బులు అడిగాడు అన్న విషయం కూడా మనకు బయటకు వస్తుంది. అది అడిగాడా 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 అడగలేదా ఏ విధంగా అనేది అంటే దాదాపుగా మనకు తెలిసినటువంటి గ్రీన్కో కానీ, ఇంకా రకరకాలైనటువంటి అమర్రాజా కానీ తన్ని తరిమేయాలని చూశాడు. అమర్రాజా వెళ్ళిపోయి మన మహబూబ్నగర్ జిల్లాలో కేసీఆర్ కేటీఆర్ని పట్టుకుని అక్కడ స్థాపించారు. ఈ గ్రీన్కో అనేటువంటిది మళ్ళీ మాట్లాడి మోడీ గారు చెప్పి మళ్ళీ అయింది. ఇక ఇంకొకటి రాయలసీమలో కడప స్టీల్ ప్లాంట్, ఇది ఎన్నో రోజుల నుండి నానుతున్నటువంటి అది స్టార్ట్ చేయడం, ఇంకా అది మళ్ళీ ఇబ్బందులు కావడం జరిగింది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు జీవోను రిలీజ్ చేశాడు. ఎప్పటి నుంచి స్టార్టింగ్ జనవరిలో చేస్తామని, ఇది ఫేజ్ వన్లో ఇంత డబ్బులు పెడతామని, ఫేజ్ టూలో ఇంత పెడతామని, దీన్ని తప్పకుండా చేస్తామని చెప్పి కడపకు సంబంధించిన స్టీల్ ప్లాంట్లను చెప్తున్నాడు. ఎకరాకు భూముల విలువలు, అదేవిధంగా ఉద్యోగ ఉపాధి అవకాశాల గురించి కూడా ఆయన చెప్పడం జరిగింది. ఇంకా సింగపూర్ పోయి ఆయన సాధించింది ఏంటంటే కంపెనీలను అమరావతిలో తీసుకురావడం, అమరావతిలో పెట్టుబడులు తెచ్చి అభివృద్ధి చేయడం, రా పట్ ఈ యొక్క రాజధానిని నిర్మించుకోవడం ఇదంతా జరుగుతుంది. అదేవిధంగా ఎవరిని ఎవరు ఏమనుకున్నా ఈ యొక్క పోలవరంను కంప్లీట్ చేయవలసిన బాధ్యత కూటమి ప్రభుత్వం మీద ఉంది. ఇక పట్టుసీమ ద్వారా నీళ్ళు వస్తున్నాయి. ఈ అన్ నదుల అనుసంధానం చేయడంలో రకరకాలుగా ప్రాబ్లమ్స్ ఉన్నప్పటికీ దీన్ని పట్టుదలతో చేయాలనేటువంటిది ఈ ప్రభుత్వం చూస్తుంది. కానీ అది ఆషామాషా పని కాదు, వేల కోట్లతోటి ఉంది. ఇక్కడ తెలంగాణ ఆంధ్రాకు సమస్య ఏంటంటే లేని దాన్ని గురించి కొట్లాడుతున్నారు. ఎక్కడో కిందన బనకచర్ల ప్రాజెక్టు కట్టుకుంటుంటే దానికి అష్యూర్డ్ వాటరు అలిగేషను దీని మీద బీఆర్ఎస్ కొట్లాడుతోంది. దీనికి సంబంధం లేనటువంటిది ఇక్కడ ఈ యొక్క అనుసంధానం నదుల్లో భాగంగానే గోదావరి కృష్ణ అనుసంధానం ఈ రకరకాలైనటువంటి ఎప్పటి నుంచో ఇలాంటివి కావేరి గంగా ఇవన్నీ కూడా అనుసంధానం కావాలని ప్రభుత్వాలు ప్రయత్నం చేసినప్పటికీ దాని యొక్క ఎంత ప్రాబ్లం అనేది మనకందరికీ తెలిసిందే. ఇంకా గోదావరి నీళ్ళు తీసుకొచ్చి కృష్ణాలో కలపడం, కృష్ణా నీళ్ళు కలిపిన తర్వాత ఇక్కడ నుంచి జిల్లాలకు రాయలసీమ నీళ్ళు ఇవ్వడం, ఇదంతా అంత సులభమైన పని కాదు. అదేవిధంగా ఇప్పుడు శ్రీశైలం నుంచి రాయలసీమకు నీళ్లు తీసుకుంటున్నారు. అదేవిధంగా కొంత భాగం నాగార్జున సాగర్, అదేవిధంగా విజయవాడలో ఉన్నటువంటి కృష్ణానది. ఈ సముద్రంలో వేస్ట్గా పోయే వాటర్ను తీసుకొని ఏదో తిప్పలు పడుతూ ఉన్నారు ప్రభుత్వాలు. ఇది జరుగుతున్నటువంటిది. వీటన్నిటినీ మనం దృష్టిలో పెట్టుకొని ప్రజా సమస్యల మీద దృష్టి పెట్టకుండా ప్రతిపక్ష నేత అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లోకి వెళ్ళి ప్రజా సమస్యలను ఈ యొక్క ప్రాజెక్టులు కానీ, ఉపాధి ఉద్యోగాలు కానీ, ఇండస్ట్రీస్ కానీ రకరకాలైన చేయవలసిన బాధ్యత జగన్మోహన్ రెడ్డి. ఆ బాధ్యతలు మర్చిపోయి ఈ మామిడి పండ్లను రోడ్డు మీద వేసి తొక్కేయడం లేదా ఇంకొకటి చేయడం ఇంకొకటి చేయడం ఇది కరెక్ట్ కాదు. ప్రజాస్వామ్య దేశంలో రైతులను గౌరవించాలి తప్ప రైతులను అవమానించే పద్ధతిలో ఈ యొక్క నిరసన తెలపడం కూడా కరెక్ట్ కాదు. ఇది ఈయనకు ఈ ప్రజల్లో చెడ్డ పేరు వస్తుంది అనేది మర్చిపోతున్నాడు. ఇండస్ట్రీల్లో ఇక్కడ ఇస్తూ మీ కంపెనీల్లో ఏదైతే భారతీ సిమెంట్ కానీ ఇంకా కంపెనీల్లో ఏ విధమైన పాలసీలు మీరు చేస్తున్నారు, అదేవిధంగా మీది కాని దాన్ని కూడా మీరే హీరోలు అని చెప్పి పనిచేస్తున్నారు. అదేవిధంగా సాక్షిలో వచ్చేటువంటి కథనాల గురించి కానీ, సాక్షిలో జరిగేటువంటి విషయాలు కానీ మీకందరికీ దీన్ని ప్రజలకు న్యాయం జరిగేటట్లు ఉండాలి. కానీ ఈ యొక్క మీడియాల గురించి కానీ రకరకాలైన సమస్యలను వీళ్ళు తీసుకొని ఆందోళన చేపట్టి ప్రజాసేవ చేయవలసినటువంటి జగనన్న ఆ విధంగా కాకుండా చేసినటువంటి ఐదు సంవత్సరాల విధ్వంస పాలనకు నాకు తెలిసి ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ కష్టపడితే తప్ప కోలుకోలేని స్థితికి వచ్చింది అనేది నేను భావిస్తున్నాను. అదేవిధంగా కేసీఆర్ చేసిన పని కూడా అంత టైం పడుతుంది. కాబట్టి ఇద్దరు కూడా విధ్వంసకరమైనటువంటి ఆర్థికంగా ఎంతో ఇబ్బందులు పెట్టి అప్పులు చేసి రుద్దేసిపోయారు. ఈ అప్పులకు వడ్డీలు అసలు కట్టడానికి ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయో మనం అందరం చూస్తున్నాం. కాబట్టి ఇలాంటి మనుషులు ఒకే ఒక్కడు మనం ఇటీవలనే చూసాం. దేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా భారతదేశంలో రాష్ట్రాల్లోనే కాకుండా ఆయన పేరు మ్రాగిపోతున్నదంటే ప్రపంచ దేశాల్లో యూనివర్సిటీలో మేధావులు కూడా ఆలోచన ఒకే ఒక్కడు గురించి ఆలోచన చేస్తున్నారు. దీన్ని పూర్తి స్థాయిలో ప్రస్తుత రాజకీయ పరిస్థితులు, నదులు, అదేవిధంగా పారిశ్రామికంగా ఇవన్నీ కూడా అనౌన్స్లు చేస్తున్నాను. నా పేరు Y Chennakeswara Reddy, social activist. Thank you very much.